ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు 500 సంవత్సరాలు కలిగిన నాటి ఒక గుడికి అయితే వచ్చాము. ఆ గుడి అయితే గుడి ఉండదు అక్కడ, ఎన్ని బండలేను. సో ఇక్కడ వెంకటేశ్వర స్వామి వెలిచాడంట, చూద్దాం.
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పురాతనం అంటే ఇంచుమించు ఒక 500 సంవత్సరాల నాటి గుండుల దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ అప్పుడెప్పుడు వెంకటేశ్వర స్వామి వెలిసాడని అందరూ అంటా ఉంటారు. పాదం ఇక్కడ ఒకటి పెట్టాడని, ఆ నరసింహస్వామి కొండపైన ఒకటి పెట్టాడని అంటా ఉంటారు అన్నమాట. సో ఈ రోజు అయితే దీన్ని చూపించడం కోసం వచ్చేసాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా అందరిలాగానే నన్ను కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం రండి. చాలా హైట్లో ఉన్నది, చిన్నగా ఎట్టో ఒకటి ఎక్కుదాం, పైకి చేరుకుందాం. ఇంతకు ముందంతా ఈ బల్లబాట అయితే లేదు, ఈ మధ్యనే గుడి కడదామని చెప్పేసి అన్ని బల్లబాట అంతా చేస్తున్నారు. ఒకసారి అటు చూడండి, పైనే ఉండేది. ఇంకా పైకి వెళ్దాం. పైనుంచి లొకేషన్స్ భలే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా లోపల గుహలు. ఈ గుహల లోపలికి పోతే మనకు వెంకటేశ్వర స్వామి పెట్టిన పాదాలు అయితే ఉంటాయి. మనం ఇంతకు ముందు ఈ వీడియో చూసి తీసాము, కాకపోతే ఎవరికి అర్థం కాలేదు, అందుకని చెప్పేసి మళ్ళీ తీస్తున్నాను. సో లోపలికి పోతే మనకు గుహలు చాలా చాలా ఉన్నాయన్నమాట. ఒకసారి పై పోయి చూసుకున్నారండి. మొత్తానికి మనమైతే కొండపైకి అయితే చేరుకున్నాం. ఇదేను ఒకప్పట్లో వెంకటేశ్వర స్వామి అడుగుపెట్టిన కొండ. ఒకసారి చుట్టూ లొకేషన్ చూడండి, సరిగ్గా ఉంటుంది. మొత్తం అడవి చుట్టుపక్కల అడవితో రాళ్ళతో కూడుకున్న అడవి ఇది, సరిగ్గా ఉంటుంది. ఈ పక్కనే చెరువు కూడా ఒకటి ఉన్నది. మొత్తం అడవేను. మన బండి అయితే ఆడ పార్కింగ్ చేసాం. ఓకే, ఇక్కడ ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇదేను గుడి. ఇక్కడ కూడా సంవత్సరం సంవత్సరం ఆరాధన అన్నదానం చేస్తారు. చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు అన్నమాట. సో ఇది నేరేడు చెట్టు. స్వామివారు ఇక్కడ వెళ్తారని చెప్తా ఉంటారు. వెంకటేశ్వర స్వామి పైన ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తారు పండుకున్నప్పుడు. సో ఇటు చూద్దాం, ఒకసారి ఇటు పోదాం. ఇప్పుడే ఇది కడుతున్నట్టున్నారు, ఏందో కడతా ఉన్నారు. ఇంతకు ముందంతా ఇదంతా ఏం లేదు, అంతా గుండ్లేను. సో దీంట్లో లోపలికి వెళ్ళొచ్చాము. ఇంకే తప్పను. సో పైన చూసారు, అక్కడికే వెళ్ళి అప్పుడు మనకి ఆ సంవత్సరానికి ఒకసారి ఆరాధన చేసేటప్పుడు అక్కడికే వెళ్ళి పూజ చేసుకుని తర్వాత కిందకి దిగుతారన్నమాట. ఓకే, ఏందో ఈ మధ్యలో కట్టినట్టున్నారు చిన్న చిన్న బాయిలు. బావిలో తొట్టులో లేదా గుడో నాకు కూడా తెలియదు. మొత్తం పూర్తి అయిపోయినాక ఒకసారి చూపిస్తాను మీకు. ఈ మధ్యనే కడతా ఉన్నారు దీన్ని, నాకు తెలిసి ఒక నెల నుంచి కడుతున్నట్టున్నారు. మొత్తం కాంక్రీటే. ఒకసారి అటు కిందకి చూడండి, ఆ పక్కనే చెరువు ఉన్నది.
ఇదంతా ఊరు మొత్తం. దీని పేరు, ఊరి పేరు రింగారెడ్డిపల్లి. మా ఊరు నుంచి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఈ పక్క చెరువు ఉంది. ఇక్కడ ఎందుకని పడ్డామంటే ఇంకా అంతే సంగతులు. జాగ్రత్తగా తీసుకోవాలి ఏదైనా, కొండ కాబట్టి. సో చూడండి, చాలా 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 అయితే మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా అందంగా కూడా ఉంది. ఒక్కసారి చూసుకోండి, మొత్తం అడవేను. అది చెరువు, అది కనిపిస్తే కనిపించలేదు చెరువు అది. సో ఇది ముందర ఇక్కడ ఈ నేరేడు చెట్టుకి పండ్లు కాయవు, ఎప్పుడైతే మేము తిన్నది లేదు. నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చినాను. నేను చెప్పాను కదా నాకు ఇలా తిరగడం అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి నేను చాలాసార్లు ఇక్కడికి వచ్చినాను. కొన్ని వీడియోలు కూడా ఇక్కడ తీసుకున్నాను. ఒకసారి మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోని అయితే మనం ముగిద్దాం అనుకుంటా. ఒకసారి లోపలికి అయితే చూసి చూపిస్తాను మీకు లోపల. రండి, లోపలికి వెళ్ళి చూద్దాము, గుహలు ఎట్ట ఎట్ట ఉన్నాయో చూపిస్తారండి. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాము. లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం ఒకసారి. మా కెమెరా మ్యాన్ కూడా కొద్దిగా ఇబ్బందిగానే ఉంటుంది, అయినా తప్పదు. మీకు చూపించడం కూడా మేము ఎంత రిస్క్ అయినా చేస్తాము. ఇదో నా కర్ర అయితే ఈడ పడేస్తున్నాను, నా స్టిక్, ఎందుకంటే లోపలికి తీసుకెళ్ళాం. ఈ పట్టుకొని అయితే నేను లోపలికి వెళ్ళిపోతాను. లోపల ఏం ఉండకూడదని దేవుణ్ణి కోరుకుందాం. ఏదైనా పులులు జింకలు అవి ఉంటాయేమో, పాములు గీములు అవి ఏం ఉండకూడదు. ఓకేనా? మనమైతే వెళ్దాం. చాలా కష్టంగా ఉన్నది. ఓకే ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా అయితే ఉన్నది. ఒక్క నిమిషం, టీ కెమెరా, నేను కెమెరా తీసుకుంటున్నాను. మా కెమెరామెన్ లోపలికి రావాలి ఇప్పుడు. నేనైతే లోపలికి పోతా ఉన్నాను. సో లోపలికి పోయే దారి ఇదే. కొద్దిగా మీకు కెమెరా డిస్టర్బెన్స్ అవ్వచ్చు, ఎందుకంటే కెమెరా కాబట్టి. సో ఇటు ఒక దారి ఉంది బయటికి, ఇది ఇంకోటి లోపలికి ఉంది. ఎంత పెద్ద పెద్ద బండలు. ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి ఈడ వెలిసారని చెప్తాను. ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తాను. అదో అక్కడ ఆయన పాదాలు ఉంటాయంట. సో ఆ పాదాలు కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇది ఇంచుమించు ఒక 500 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు ఉంటుంది. నాకు తెలిసి 500 చెప్తున్నాను. సో మీకు పాదాలు చెప్పాను కదా, ఆ గుంటలు అవి పాదాల గుంటలు. 1, 2, 3, 4, 5, 5 ఏళ్ళు అన్నమాట అవి. సో ఇంకా లోపల పోవచ్చు, కానీ పోయే ధైర్యం చేయట్లేదు. ఎందుకు అని చెప్పి పోయే ధైర్యం చేయట్లేదు. ఫ్రెండ్స్, మా కెమెరామెన్ అయితే సాహసం చేస్తున్నారు పోవాలని చెప్పేసి, అందుకని మా కెమెరాను పంపించాము మీకు చూపిద్దామని చెప్పి, ఏ కాడికి చూపించాలని చెప్పేసి. లోపల ఆ విధంగా ఉంటుంది. సో బండ చూశారు కదా, కింద చదునైన బండ. ఆ బండ చాలా ప్రశాంతంగా ఉంటుంది పడుకునేదానికి, చాలా ఈజీగా ఉంటుంది. దీని లోపల మనము ఏమైతే చూసుకోలేము, అంటే ఎలాంటివంటి పురుగు బుట్ట ఏం మనకు తగలవు పెద్దగా.
సో లోపల చూసుకోండి, ఇది గుహ, వెంకటేశ్వర స్వామి గుహ. సో ఈ విధంగా ఉంటది లోపలైతే. ఓకే ఫ్రెండ్స్, లోపల పోయి వస్తలేక నా పని అయిపోయింది, అలత వచ్చేసింది. అయినా కానీ ఇబ్బంది లేదు, మనం పోరాడదాం. పోరాడితే పోయేది ఏముంది డూడ్, వచ్చే కాలం మంచిది ముందుండగా అనేటట్టు పోరాడదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనమైతే వీడియో క్లోజ్ చేస్తున్నాం. మన ఛానల్ ఇంకా మీరు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకొకరంత తీయడానికి నాకు కూడా ఒకరంత ఉత్సాహం అన్నీ ఉంటాయి. Okay friends, okay friends, మీ ఊర్లో ఎక్కడెక్కడ పాత గుడులు కానీ ఉంటే ఒకసారి నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేను వచ్చేదానికి ప్రయత్నిస్తాను. నాకు ఇలా తిరగడం అంటే చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు అక్కడి నుంచి, మేము ఇక్కడి నుంచి కామెంట్ చేస్తామని చెప్పేసి వాళ్ళ ఊరి పేరు కామెంట్ చేసి మీ ఊర్లో ఏదైనా పాత శిథిలాలు అయిపోయిన గుళ్ళు ఉన్నాయేమో చూడండి, నాకు కామెంట్ చేయండి. Okay, thank you.